గతేడాది దక్షిణ కశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్లో భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్న ఫోన్ పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడిన ముష్కరుల్ని పట్టించింది. ఆ ఫోన్లోని ఫోటోల ఆధారంగానే ఉగ్రవాదులను భద్రతా దళాలు గుర్తించాయి. అటు ఈ ముగ్గురు ముష్కరులు పాకిస్తాన్కు చెందినవారేననే కీలక ఆధారాలు బయటపడ్డాయి. ఆపరేషన్ మహాదేవ్లో హతమైన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకడైన తాహిర్ హబీబ్ అలియాస్ అఫ్గానీకి పీఓకేలో జనాజా ఏ గైబ్ విధానంలో అంత్యక్రియలు నిర్వహించారు.
పహల్గంలో పర్యాటకులే లక్ష్యంగా కాల్పులు జరిపిన ఉగ్రవాదులను ఫోటోల ఆధారంగా గుర్తించినట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. గతేడాది దక్షిణ కశ్మీర్లో జరిగిన ఎన్కౌంటర్లో ఉగ్రవాదులకు సంబంధించిన ఒక ఫోన్ను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ ఫోన్లో లష్కరే తోయిబా ఉగ్ర సంస్థకు చెందిన ఉగ్రవాదుల ఫోటోలు ఉన్నాయి. అందులో పహల్గాంలో ఉగ్రదాడికి తెగబడిన సులేమాన్ అలియాస్ ఫైజల్ జట్ సహా హంజా అఫ్ఘానీ, జిబ్రాన్లు ఆయుధాలతో దిగిన ఫోటోలను అధికారులు గుర్తించారు. పహల్గాంలో ఉగ్రదాడి జరిగిన ఉగ్రవాదులను గుర్తించేందుకు ప్రత్యక్ష సాక్షులకు సదరు ఫోటోలను చూపించి ముష్కరులు వారే అని నిర్ధారించుకున్నారు. వెంటనే ఉగ్రవాదులను మట్టుబెట్టేందుకు భద్రతా దళాలు భారీ సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. దాదాపు దాచిగాం అటవీ ప్రాంతం మొత్తాన్ని జల్లెడ పట్టారు. ఉగ్రవాదులు లాంగ్ రేంజ్ వైర్లెస్ కమ్యూనికేషన్ వ్యవస్థను వినియోగిస్తున్నారని తెలుసుకున్న అధికారులు ఆ సిగ్నల్ వ్యవస్థ ద్వారా ముష్కరులు నక్కిన ప్రాంతాన్ని గుర్తించారు. దాచిగాం అడవిలోనే ఉగ్రవాదులు ఉన్నట్లు నిఘా వర్గాల ద్వారా కూడా నిర్ధారించుకున్నారు. ఇందుకోసం ఇంటెలిజెన్స్ బ్యూరో అహర్నిశలు శ్రమించినట్లు అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఉగ్రవాదులు నక్కిన ప్రదేశానికి భద్రతా దళాలు వెళ్లగా పలుమార్లు ముష్కరులు తప్పించుకున్నారు. ఆపరేషన్ మహాదేవ్తో పక్కా ప్రణాళికతో జులై 28న ఉగ్రవాదులను భద్రతా దళాలు మట్టుబెట్టాయి. పహల్గాంలో ఉగ్రదాడికి తెగబడిన ముగ్గురు ముష్కరులు పాకిస్తాన్కు చెందినవారేనని అధికార వర్గాలు పేర్కొన్నాయి. ఇందుకు సంబంధించి తిరుగులేని ఆధారాలు బయటపడ్డాయి. ఆపరేషన్ మహాదేవ్లో హతమైన ముగ్గురు ఉగ్రవాదుల్లో ఒకడైన తాహిర్ హబీబ్ అలియాస్ అఫ్ఘానీకి పాక్ ఆక్రమిత కశ్మీర్ పీఓకేలో జనాజా ఏగైబ్ విధానంలో అంత్యక్రియలు నిర్వహించారు. చనిపోయిన వ్యక్తి మృతదేహం అందుబాటులో లేకపోతే ఈ విధానంలో అంతిమ సంస్కారాలు నిర్వహిస్తారు. ఈ కార్యక్రమంలో రావల్కోట్ కైగాలాలో పెద్దలు పాల్గొన్నట్లు ఉన్న వీడియోలను ఓ టెలిగ్రామ్ ఛానల్లో పోస్టు చేశారు. ఆ సమయంలో స్థానిక లష్కరే కమాండర్ రిజ్వాన్ అనీఫ్ ఇతర సభ్యులు కూడా దానిలో భాగం కావాలని ప్రయత్నించారు. కానీ తాహిర్ కుటుంబం వారిని అంత్యక్రియలకు హాజరు కాకుండా అడ్డుకున్నారు. ఆ సమయంలో ఘర్షణ చోటు చేసుకుంది. స్థానికులను ఉగ్రవాదులు తమ ఆయుధాలతో భయపెట్టారు. దీంతో వారు ఆందోళనకు దిగారు. 3 ఏళ్ల క్రితం పాక్ నుంచి 20 నుంచి 25 మంది ఉగ్రవాదులు భారత్లోకి అక్రమంగా చొరబడ్డారని నిఘా వర్గాలు వెల్లడించాయి. 2024లో వారు రెండు గ్రూపులుగా విడిపోయారని, అందులో ఒక గ్రూపునకు పహల్గాంలో ఉగ్రదాడికి పాల్పడ్డ సులేమాన్ నాయకత్వం వహించినట్లు వివరించాయి. మరో గ్రూప్నకు ఇంకో పాకిస్తానీ ఉగ్రవాది నాయకత్వం వహించాడని తెలిపాయి. ఈ రెండు ఉగ్రవాద గ్రూపులు చాలాసార్లు భద్రతా దళాలపై కాల్పులు జరిపినట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి.